తెలంగాణ శాసనమండలి ఆవరణలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు వినూత్న నిరసనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఎమ్మెల్సీల నిరసన వ్యక్తం చేశారు. అప్పులు ఘనం, అభివృద్ధి శూన్యమంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అప్పులు ఆకాశంలో, అభివృద్ధి పాతాళంలో అంటూ నినాదాలు చేశారు. 1,58,000 కోట్ల అప్పు చేశారంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఎంతమంది మహిళలకు 2500 ఇచ్చారని ప్రశ్నించారు. ఎంతమంది వృద్ధులకు 4000 పెన్షన్ ఇచ్చారని నిలదీశారు. ఎంతమంది ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చారు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ప్రశ్నించారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో.